ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆగస్టు మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుండబోతుంది. కానీ మీరు దేనిపైన ఎక్కువ ఆలోచిస్తే అది మీకు మానసిక ఒత్తిడిని ఇస్తుంది. కావున మీరు దేని గురించి కూడా అధికంగా ఆలోచించకండి. ఏదైనా పని ప్రారంభిస్తే మీరు ఈ వారం చివరిలో విజయం సాధించగలుగుతారు. అలాగే మీ ఇంటికి అవసరమయ్యే వస్తువుల్ని కొనడానికి ఈ వారం మంచిది. లేదంటే ఈ వారం నిత్యావసర వస్తువుల ధరలు మరింత పెరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు బంగారు ఆభరణాలు, ఇల్లు, భూమి లేదా ఇంటి నిర్మాణంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు మంచి లాభాల్ని ఆర్జించేలా చేస్తుంది. ఇంకా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం దెబ్బతిన్నట్లయితే ఈ వారం మెరుగుపడే అవకాశం ఉంది. ఈ కారణంగా ఈ వారం మొత్తం మీ కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. అలాగే ఈ కాలంలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనడానికి ప్లాన్ చేయవచ్చు. మీరు పనిలో ఒకరిని ఇష్టపడితే ఈ వారం వారితో మాట్లాడేటప్పుడు మర్యాదగా ప్రవర్తించమని సలహా ఇస్తారు. అలాగే మీరు కార్యాలయానికి దూరంగా ఉంచడం ద్వారా వారితో మాట్లాడాలి. పోటీ పరీక్షకి సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ వారం ప్రత్యేక విజయాన్ని పొందవచ్చు. దీంతో ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి ఈ సమయం కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈసారి మీ పోటీ స్ఫూర్తి పెరుగుతుంది. చదువుపై అధికంగా శ్రద్ధ పెడతారు. ఇంకా కేతువు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యానికి మంచిది. కానీ ఏదైనా గురించి ఎక్కువగా ఆలోచించడం మీకు మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. అలాగే బృహస్పతి రెండవ ఇంట్లో ఉన్నందువల్ల ఆర్థికంగా ఈ వారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి మంగళవారం మీ ఇష్ట దేవుడి దేవాలయానికి వెళ్ళండి మరియు పేదలకి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిది ఒకటి తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.